ప్రియమైన రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం పంటలలో వచ్చు తెగుళ్లును ఎలా నివారించాలో తెలుసుకుందాం. NACCHEMICALS వారి కాస్టోన్యాక్ కాస్టోన్యాక్ అనే మందు AZOXYSTROBIN మరియు TEBUCONAZOL కలయిక గల ఒక SHILINDRA నాశిని. ఇది వివిధ పంటలలో వచ్చు బూజు, తుప్పు, ఆకమచ్చలు మరియు ఇతర SHILINDRA వ్యాధులను నియంత్రించడానికి ఉపయోగిస్తారు. ఇది పొటాటో, టమాటో, ఉల్లిపాయ, మిరప, వరి మరియు గోధుమ వంటి పంటలలో sheath blight, purple blotch, anthracnose మరియు పౌడరీ మిల్డ్యూ వంటి వ్యాధులకు వ్యతిరేకంగా సమర్థవంతంగా పనిచేస్తుంది. పంటలలో వచ్చు బూడిద తెగులు, ఆకమచ్చ తెగులు, కొమ్మ తెగులు, బూజు తెగులు, కాయమచ్చ తెగులు, AGGI THEGULU మరియు పండు ఆకు తెగుళ్లను సమర్థవంతముగా నివారిస్తుంది. ఈ మందును తెగుళ్లు వచ్చిన తరువాత స్ప్రే చేయడమే కాకుండా తెగుళ్లు రాకుండా ముందుగానే కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందును ఒక ఎకరాని రెండు వందల యాభై ఎంఎల్ను పిచికారీ చేయాలి. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయగలరు. దూర ప్రాంత ప్రజలకు డెలివరీ సౌకర్యం కలదు.